ప్రపంచం మొత్తం ఇప్పుడు దేనికోసం ఎదురు చూస్తుందంటే రేపు చైనాలో జరగబోయే ఎస్సీఓ సమ్మిట్ గురించి. రేపంటే ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటవ తారీఖున ఇక్కడ ఒక పెద్ద సమ్మిట్ జరగబోతుంది. ఇది ఎందుకంటే ఇంత ప్రాధాన్యత, ఈరోజు అమెరికా విధించినటువంటి సుంకాలతో ఈరోజు రష్యా ఇబ్బంది పడుతుంది, చైనా ఇబ్బంది పడుతుంది, భారత్ ఆల్రెడీ ఇబ్బందుల్లో కూరుకుపోయింది. కూరుకుపోయిందంటే యాభై శాతం టారిఫ్లు ఆల్రెడీ అమలు అయిపోతున్నాయి కాబట్టి రష్యా ఏదైతే ఉక్రెయిన్తో యుద్ధం చేస్తుందో ఆ యుద్ధాన్ని ఎలాగైనా ఆపాలనే కదా ఇప్పుడు భారత్పై సుంకాలతో విరుచుకుపడుతున్నటువంటి అమెరికా. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఏమొచ్చేసి చైనా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఆయన జపాన్ టోక్యోలో ఉన్నారు. జపాన్లో ఇరవై తొమ్మిది ముప్పై తారీఖున పర్యటిస్తారు. ఇక్కడ కొన్ని ఒప్పందాలు జరగబోతున్నాయి. ఇక్కడ ఏంటి, ఈ సెమీ కండక్టర్సు, ఏఐ, అలాగే పెట్టుబడులు, బుల్లెట్ ట్రైన్స్, వీటికి సంబంధించినంత వరకు ఒప్పందాలు జరగబోతున్నాయి. దాంతోపాటు అమెరికాలో ఐదు వందల యాభై బిలియన్ డాలర్లు ఒప్పందం జరగాలి ఇప్పుడు జపాన్కి అమెరికాకి. దానికి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రి కూడా ఈరోజు మోదీ గారు వస్తున్నారనే సందర్భంతో ఆ యొక్క సమావేశాన్ని రద్దు చేశారు. మోదీ గారు వస్తున్నారని ఆ రద్దు చేసినా సరే దానికి ఒక అడ్మినిస్ట్రేషన్ సమస్యలు ఉన్నాయి కాబట్టి మేము దీన్ని రద్దు చేస్తున్నాం, కొంచెం పోస్ట్ పోన్ చేసామని జపాన్ చెప్పింది. ఎందుకంటే ఇప్పుడు జపాన్ మీద కూడా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించింది అమెరికా. కొంచెం సుంకాలు తగ్గించాలంటే అమెరికాలో పెట్టుబడులు పెట్టాలని ట్రంప్ బ్లాక్మెయిల్ చేశాడు. అందువల్ల ఐదు వందల యాభై బిలియన్ డాలర్లు పెట్టుబడి పెట్టడానికి జపాన్ వెళ్తోంది. జపాన్ అక్కడికి వెళ్ళి ఆ పెట్టుబడులు పెడుతుంది. అయితే అలాగైతే పది శాతం టారిఫ్లు తగ్గిస్తాడు, అప్పుడు పదిహేను శాతంగా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా జరిగినటువంటి ఒప్పందం కూడా ఈ రోజు నరేంద్ర మోదీ జపాన్ వెళ్ళడం వల్ల ఆగిపోయింది. అది ఇప్పుడు అమెరికాకి పెద్ద షాకే ఒక విధంగా. ఆ ఒప్పందం ఏమి ఆగిపోదు, పోస్ట్ పోన్ అయింది అంతే. ఇప్పుడేమొచ్చేసి నరేంద్ర మోదీ గారు వాళ్ళిద్దరితో మాట్లాడాలనుకుంటున్నాను, ఏది ముప్పై ఒకటవ తారీఖున అలాగే సెప్టెంబర్ ఒకటవ తారీఖున జరగబోయే సమ్మిట్ కోసం. నరేంద్ర మోదీ గారు పుతిన్ తోటి జిన్పింగ్తో కలవాలని నాకు ఆశగా ఉంది, దానికోసం నేను ఎదురు చూస్తున్నానంటూ ఒక పోస్ట్ పెట్టారు. ఇప్పుడు అది కూడా ఇప్పుడు అంతర్జాతీయంగా చాలా వైరల్ అవుతుంది. నరేంద్ర మోదీ ఈ పోస్ట్ ఎందుకు పెట్టాడు, ఆయనకేమంత ఇదేం కాదు. కాకపోతే ఇప్పుడు అమెరికా మీద ఏదైతే అన్ని దేశాలు ఒక విధంగా కొంచెం కోపంగా ఉన్నాయో టారిఫ్లు, దాని గురించి ఇప్పుడు ఎస్సీఓ సమ్మిట్లో ఏం నిర్ణయం తీసుకుంటారు. ఒక వీళ్ళు ముగ్గురు మాత్రమే కాదు, పుతిన్, జిన్పింగ్, మోదీ గారు మాత్రమే కాదు, మరో ఇరవై మంది ప్రపంచాధినేతలు అక్కడికి వస్తారు. ఇక్కడ ఏం నిర్ణయాలు తీసుకుంటారు. పైగా ఇప్పుడు ఇక్కడ పెట్టుబడులను దాంతోపాటు తయారీ సంస్థలు ఎక్కువ, చైనాలు కావచ్చు, భారత్ కావచ్చు. భారత్లో తక్కువైనా సరే ఇప్పుడు భారత్ దానికోసమే ప్రయత్నాలు చేస్తుంది. భారత్ ఇప్పుడు అన్ని సెమీ కండక్టర్స్ మిగతా అన్నింటినీ కూడా తయారు చేసుకోగలిగి సొంతంగా ఇంజిన్లు తయారు చేసుకునే స్థాయికి వచ్చేసిందంటే ఇక భారత్ను కూడా ఆపడం చాలా కష్టం. వాళ్ళకి తెలుసు అమెరికా వాళ్ళకి. ఒకవేళ భారత్ కనుక అదే స్థాయిని చేరుకుంటే ఇక మనం ఆసియా ఖండాన్నే ఆపలేము. ఎందుకంటే ఒక చైనాని అప్పుడు ఆపుకోలేకపోవడం వల్ల ఈరోజు చైనా ఏ విధంగా ఎదిగింది, పంతొమ్మిది ట్రిలియన్ డాలర్లకి ఎదగడమే కాకుండా తయారీ సంస్థలో నెంబర్ వన్ స్థానంలో ఉంది. ఈరోజు చైనా అక్కడ అంత దీనిగా ఉందంటే తయారీ సంస్థలు. భారత్ కూడా అంతే. ఇప్పుడు భారత్ కూడా పెద్ద భూభాగం కలిగినటువంటి దేశము, ఎక్కువ జనాభా కలిగినటువంటి దేశము, భూభాగంలో ఏడవ స్థానంలో ఉంది, జనాభాలో ఒకటవ స్థానంలో ఉంది, జీడిపిలో నాలుగవ స్థానంలో ఉంది, అన్ని టాప్ ఫైవ్లోనే ఉన్నాయి. కాబట్టి ఏ విధంగా చూసినా భారత్ని ఇక్కడ ఆపలేము అని అమెరికాకి తెలుసు. అందుకే ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటారు ఎస్సీఓ సమ్మిట్లో అనేది అందరూ కూడా క్యూరియాసిటీ ఎదురు చూస్తున్నారు దీనికోసం.